Hello everyone, welcome back to my channel. ఇది మా అమ్మ చేసే పలావ్ రెసిపీ అనమాట. సో మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను, నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. అండ్ కామన్గా ఈ రోజుల్లో అయితే అందరూ బిర్యానీలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలానే చేసుకుంటున్నారు కదా. సో నేను మాత్రం ఎప్పుడు అలా చేయను అనమాట. విడిగా ఇలా పలావ్ ప్రిపేర్ చేసి విడిగా కర్రీ చేస్తాను, చాలా సూపర్గా ఉంటుంది. సో స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సగం నెయ్యి సగం నూనె యాడ్ చేసుకొని దానిలోకి హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. చెక్క, లవంగం, ఏలాచి, బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ వేసుకొని దానిలోకి పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక టమాటో అండ్ అలాగే ఒక క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి పొడవు పొడవుగా కట్ చేసుకొని. అండ్ దీనిలోకి నెక్స్ట్ మనము జీడిపప్పు వేసుకోవాలి. అని చెప్పడం మర్చిపోయాను, దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేశాను నేను. సో మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట, మసాలా ఏగిన వాసన అయితే మనకు వస్తుంది. ఆ తర్వాత దీనిలోకి ఫ్రెష్ పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో చెప్పాను కదా, ఉట్టిగా మనము చికెను మటన్ లేకపోయినా గోంగూరతో తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో అందరూ ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అందరూ కామన్గా చేసే రెసిపీ అనుకోండి, కానీ ఒకటైతే స్పెషల్గా యాడ్ చేస్తాము, అదేంటో నేను తర్వాత చెప్తాను. అండ్ నెక్స్ట్ దీనిలోకి ధనియాల పొడి యాడ్ చేసుకున్నాము. సో ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని, ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉందని చెప్పాను కదా, అదే కొబ్బరి పేస్ట్ అనమాట. సో కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల మనకి పలావ్ అయితే చాలా టేస్టీగా వస్తుంది. సో కొబ్బరి వేసిన తర్వాత అడుగు పట్టేస్తుంది కాబట్టి మనం లాస్ట్లో అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొబ్బరి వేసుకొని అడుగు అంటకుండా మనము ఇట్లా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఆ కొబ్బరి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ రైస్ తీసుకుంటే one and half glass water అయితే వేసుకోవాలి. సో ఆ కొలత ప్రకారం మనం ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటే దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ దానిలోకి మనము ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని మనం ఆ ఎసురంతా కాగేంత వరకు మరిగి మరిగించుకోవాలన్నమాట. ఎసురు తెల్లిన తర్వాత మనం తీసుకున్న రైస్ ఉంది కదా, అది నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఆ రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక్కసారి రైస్ వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుంటే మన పలావ్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ నాలాగా పలావ్ రెసిపీ ఈ విధంగా చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసుకోవాలని ఉంది. సో ఎవరైతే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తారో వాళ్ళైతే కామెంట్ చేయండి. అండ్ లాస్ట్లో మనం ఏం చేస్తామంటే పైన నుంచి ఒక two to three three tablespoons వరకు నెయ్యి యాడ్ చేసుకుంటాము. సో దానివల్ల మనకి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ పలావ్ రెసిపీని అయితే మనం చికెన్, మటన్ అండ్ అలాగే దాల్చా అంటారు కదా, దాంతో గోంగూర వేసుకొని ఇట్లా తింటే చాలా బాగుంటుంది అనమాట. నేను నార్మల్ రైస్తోనే చేశాను, చాలా సూపర్గా వచ్చింది పలావ్ అయితే. ఈ పలావ్ రెసిపీ ఎవరెవరికి నచ్చిందో వాళ్ళైతే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.